శాసన ప్రపంచం ఒక అద్భుత ప్రపంచం. అందులోకి వెళితే ఏ సస్పెన్స్ థ్రిల్లర్కు తక్కువ కాకుండా, చెప్పాలి అంటే ఇంకాస్త ఎక్కువ మోతాదులోనే సస్పెన్స్, థ్రిల్లింగ్ అనుభవించవచ్చు. కొన్ని శాసనాలు సంచలనాన్ని, కొన్ని కుతూహలాన్ని, మరికొన్ని భీభత్స భయానక రసాలను కలిగి ఉంటాయి. ఇప్పటికే శాసన ప్రపంచం అన్న శీర్షికతో మేము కొన్ని లఘుచిత్రాలను చేసి అందించాము. ప్రేక్షకులు ఆ ప్లేలిస్టును పూర్తిగా చూడాలని కోరుతున్నాం. ప్లేలిస్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రస్తుత భాగంలో మనం చిట్టచివరి తుళువ వంశ పాలకుడైన సదాశివరాయల కాలం నాటి ఒక ఆసక్తికరమైన సంచలనాత్మకమైన శాసనాన్ని చూద్దాం. శాలివాహన శకం పద్నాలుగు వందల అరవై ఆరు అంటే సామాన్య శకం పదహైదు వందల అరవై ఆరవ సంవత్సరానికి చెందిన ఈ శాసనాన్ని తిమ్మప్పగౌడ అనే వ్యక్తి తన ప్రభువైన ఆరవీటి తిరుమలరాయల పుణ్యం కోసం వేయించాడు. ఆరవీటి తిరుమలరాయలు అంటే కృష్ణరాయల పెద్దల్లుడైన అళియరామరాయల స్వంత తమ్ముడు. మునుముందు ఇతను విజయనగర చక్రవర్తి అవుతాడు. పెనుగొండ నుండి పాలిస్తాడు. అప్పుడు అతని ఆస్థాన కవి రామరాజభూషణుడు ఒక చాటుపద్యం చెప్పాడు. అన్నాతిగూడ హరుడవు అన్నాతింగూడకున్న అసురగురుండౌ అన్నా తిరుమలరాయ కన్నొక్కటి లేదుగాని కంతుడుగావే. ఇది తెనాలి రామకృష్ణుడు చెప్పిన పద్యం అని కూడా అంటారు. కాని రామరాజభూషణుడే చెప్పాడు అని ప్రొఫెసర్ కృష్ణస్వామి అయ్యంగార్ గారు తమ పుస్తకం సోర్సెస్ ఆఫ్ విజయనగరాలో చెప్పారు. కనుక అన్నాతిగూడ హరుడవు తిరుమలరాయ, నువ్వు నీ భార్యతో కలిసి ఉన్నప్పుడు మూడు కన్నుల శివుడవవుతావు. అన్నాతిం కూడకున్న అసురగురుండవు, నీ భార్యతో కలిసి లేనప్పుడు, ఒక్కడివే ఉన్నప్పుడు రాక్షస గురువైన శుక్రాచార్యుడవు. అన్నా తిరుమలరాయ, కన్నొక్కటి లేదుగాని కంతుడుగావే. నీకు ఒక కన్ను ఉంది, ఒక కన్ను లేదు అనిగాని ఒకే కన్ను ఉన్నా కూడా నీవు మన్మథుడవే అని ఈ చాటుపద్యం చెబుతోంది. ఈ పద్యం వల్ల ఆరవీటి తిరుమల రాయలకు ఒకే కన్ను ఉండేదని తెలుస్తోంది. ఎందుకంటే రాక్షసుల గురువైన శుక్రాచార్యుల వారికి ఒకే కన్ను అని కదా మనకు భాగవతం చెబుతోంది. ఇంకొక కంటిని వామనుడు దర్భపుల్లతో పొడిచాడు అని కదా కథ ఉండేది. ఆ విధంగా అన్నాతింగూడకున్న అసురగురుండౌ అనే పద్యపాదాన్ని పట్టి తిరుమల రాయలకు ఒకే కన్ను ఉండేది అని మనం తెలుసుకోవచ్చు. తిరుమల రాయలకు ఒకే కన్ను ఎందుకు ఉండేది? అది పుట్టుకతో వచ్చిందా అంటే కాదు. తరువాత కాలంలో ఒకానొక ఘటన వల్ల ఆయన ఒక కన్నును పోగొట్టుకోవలసి వచ్చింది. ఏమిటా ఘటన అంటే, సామాన్య శకం పదహైదు వందల అరవై ఐదులో జరిగిన తాళికోట యుద్ధంలో తిరుమల రాయలు ఒక కంటిని పోగొట్టుకున్నాడు. భీకరంగా యుద్ధం జరుగుతున్న వేళ అనుకోకుండా ఒక బాణం అతని కంటిలోకి గుచ్చుకు వెళుతుంది. దాంతో తీవ్రంగా గాయపడిన తిరుమల రాయలు యుద్ధరంగం నుండి వెళ్ళిపోతాడు. ఆ తరువాత ఆ కంటి చూపును పోగొట్టుకుంటాడు. ఈలోపు తాళికోట రణరంగంలో అతని అన్న aliya ramarayulu, తమ్ముడు వెంకటాద్రి ఇద్దరూ చనిపోతారు. వీరితోబాటు తిరుమల రాయల పెద్ద కొడుకైన రఘునాథరాయలు కూడా ఆ యుద్ధంలో చనిపోతాడు. తాళికోట యుద్ధం గురించి మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవాలి అంటే మేమొక లఘుచిత్రం చేశాం. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఆ లింకును నొక్కి మీరు తాళికోట యుద్ధం యొక్క పూర్తి వివరాలను తెలుసుకోవచ్చు. విషయంలోకి వస్తే, అలా ముగ్గురు అన్నదమ్ముల్లో తిరుమల రాయలు ఒక్కడే బ్రతుకుతాడు. ఇది పదహైదు వందల అరవై ఐదవ సంవత్సరంలో జరగబోయే ఘటన. అయితే దీనికి పదహైదు వందల నలభై నాలుగవ సంవత్సరంలోని ఒక శాసనంలో మనకు ఒక సూచన దొరుకుతుంది. ఇప్పుడు మనం తెలుసుకోబోయే శాసనమే తిరుమలరాయల మరణానికి సంబంధించినది అనేది అసలైన సంచలనం. కన్నడ భాషలో ఉన్న శాసనంలోని ముఖ్య భాగాల్ని చదివి వినిపిస్తాను. ఈ శాసనంలో కొన్ని పదాలు అక్కడక్కడా అరిగిపోయి ఉండడం వల్ల మొత్తం పాఠం చదవడానికి వీలు కావడం లేదు. ఈ శాసన పాఠాన్ని ఇప్పుడు మీరు తెరపైన చూడవచ్చు. స్వస్తి శ్రీ విజయాభ్యుదయ శాలివాహన శకవర్షంಗಳು క్రోధన సంవత్సರದ వైశాఖ బహుళ పాడ్యమియలు శ్రీమన్మహారాజాధిరాజ రాజపరమేశ్వర శ్రీ వీరప్రతాప శ్రీ వీర సదాశివరాయ మహారాయరు పృథ్వీరాజ్యం గయ్యుత్తిరలు తిరుమల రాజయ్యనవರಿಗೆ ಬಂದ ಅಪಮೃತ್ಯು ಪರಿಹಾರವಾಗಬೇಕೆಂದು ಅಂಡಪಿಂಡ బ్రహ్మాండ భాండ మహానాభవిధి మధుసూదన త్రిదశాధీశర అనేక దానవమణి కిరణదీప్తివాద పయోజ పరశివ నివాసి కృపాతర నరరుమప్ప సుగటూరు తమ్మప్ప గౌడరు పురవాళెణిసి అర్పిసికొట్ట ధర్మసదన.
ఆ తరువాత వచ్చేదంతా కూడా దానానికి సంబంధించిన వివరాలు, వాటిలతో మనకు పెద్దగా అవసరం లేదు. ఇప్పుడు ఈ ముఖ్యమైన శాసన భాగానికి తెలుగు అనువాదాన్ని వినిపిస్తాను. స్వస్తి శ్రీ విజయాభ్యుదయ శాలివాహన శకవరుషంబులు క్రోధన సంవత్సరపు వైశాఖ బహుళ పాడ్యమియందు శ్రీమన్మహారాజాధిరాజ రాజపరమేశ్వర శ్రీ వీరప్రతాప శ్రీ వీర సదాశివరాయ మహారాయలు పృథ్వీరాజ్యం చేయుచుండగా తిరుమల రాజయ్యవారికి వచ్చిన అపమృత్యు పరిహారం కావాలని అండపిండ బ్రహ్మాండ భాండ మహానాభవిధి మధుసూదన త్రిదశాధీశ అనేక దానవ మణికిరణ దీప్తమైన పయోజ పరశివ నివాసి కృపాతర సుగుటూరు తమ్మప్ప గౌడగారు అర్పించి ఇచ్చిన ధర్మసదన. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్య విషయం తిరుమల రాజయ్యవారికి వచ్చిన అపమృత్యు అన్న వాక్యం. పదహైదు వందల అరవై ఐదవ సంవత్సరంలో జరగబోయే తాళికోట యుద్ధంలో చనిపోకుండా మిగిలిపోయేది తిరుమల రాయలు ఒక్కడే. పదహైదు వందల నలభై నాలుగవ సంవత్సరంలో తిరుమల రాయలు తనకు అపమృత్యువు ఉంది అని తెలుసుకోవడం జరిగింది. ఆ అపమృత్యు పరిహారం కోసం దానధర్మాలు తనవారి ద్వారా చేయించుకున్నాడు అనడానికి ఈ శాసనం మనకు ఆధారంగా లభిస్తోంది. కనుక తన అపమృత్యు పరిహార చర్యల వల్ల పదహైదు వందల అరవై ఐదవ సంవత్సరంలో జరిగిన ఘోర యుద్ధంలో చనిపోకుండా తిరుమల రాయలు బ్రతకగలిగాడా అన్న ఒక సంశయం ఈ శాసనం చదివాక కలగకుండా పోదు. తిరుమల రాయల నమ్మిన బంటు ఒకడు అపమృత్యు పరిహారం కోసం దానం చేశాడు అంటే మరి తిరుమల రాయలు స్వంతంగా అపమృత్యు పరిహారం చేసుకోకుండా ఉంటాడా, ఉండగలడా అన్న ఊహ కూడా రాకుండా పోదు. ఏది ఏమైనా తాళికోట యుద్ధంలో ఆరవీడు వంశానికి చెందిన మూడు పెద్ద తలకాయల్లో రెండు యుద్ధరంగంలోనే రాలిపోగా మిగిలినది ఒక్క తిరుమల రాయలే. ఆ వంశం మరికొన్ని సంవత్సరాల పాటు విజయనగర సామ్రాజ్యాన్ని కాపాడుతూ పాలించడానికి కూడా ఈ తిరుమల రాయలు జీవించి ఉండడమే అన్నది నిర్వివాదాంశం. మరి ఇప్పుడు చెప్పండి, శాసనాలను చదవడంలోనూ వాటిని అర్థం చేసుకోవడంలోనూ గమ్మత్తు ఉందా లేదా? సస్పెన్స్ ఉందా లేదా? థ్రిల్లింగుగా ఉంటుందా లేదా? కనుక మనం శాసనాలను చదువుదాం. మరి చదవాలి అంటే శాసనాలను రక్షించుకోవాలి. అందుకుగాను మీ మీ ప్రాంతాలలో ఉండే శాసనాలను జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం చెయ్యండి అని అన్వేషి విజ్ఞప్తి చేస్తోంది. ఊరి ప్రజల సహకారాన్ని, ప్రభుత్వాధికారుల తోడ్పాటును తీసుకుంటూ మీరందరూ కలిసికట్టుగా మీ మీ ప్రాంతాలలో ఉన్న శాసనాలను కాపాడుకుని అందులోని అంశాలను అర్థం చేసుకుని భావితరాలకు అందించగలరు అని భావిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాము. ధన్యవాదాలు. ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.